Dear students, if you want previous question papers, బీకామ్కి సంబంధించినటువంటి previous question papers, model papers, important questions or motivation videos, etcetera etcetera, please visit my another channel, that is Sulakshman channel for motivation and education.
Welcome to Sulakshman channel. ఈ వీడియోలో బీకామ్కి సంబంధించినటువంటి బిజినెస్ లా అనేటువంటి సబ్జెక్ట్ నుండి rights of unpaid seller ఈ టాపిక్ గురించి చెప్పదలుచుకున్నాను. బిజినెస్ లాలో ఇది one of the most important టాపిక్గా మనం చెప్పుకోవచ్చును. What is the meaning or definition of rights of unpaid seller అని మనం ఒకసారి చూసుకునేలా ఉంటే, rights of unpaid seller గురించి sales of goods act nineteen థర్టీలో section forty ఫైవ్లో డిఫైన్ చేయడం జరిగింది. An unpaid seller as a seller who has not yet received, అంటే ఆల్రెడీ సేల్స్ జరిగి ఎవరికైతే ఆ యొక్క అమౌంట్ రాలేదో, పూర్తిగా కానీ పార్షియల్గా కానీ ఈ యొక్క సేల్స్ చేసిన తాలూకా పర్టికులర్ గూడ్స్ తాలూకా అమౌంట్ రాలేదో ఆ యొక్క సెల్లర్ని మనము అన్పెయిడ్ సెల్లర్గా మనం పేర్కోవచ్చు. అంటే ఆల్రెడీ సేల్స్ చేసి ఉండాలి, కానీ ఆ యొక్క సేల్స్ చేసిన తాలూకా అమౌంట్ ఇంకా రిసీవబుల్ అవలేనటువంటి సెల్లర్ని అన్పెయిడ్ సెల్లర్గా మనం చెప్పుకోవచ్చును. సో ఒక్కసారి ఈ యొక్క rights of unpaid seller లేదంటే చెల్లింపు జరగని అమ్మకం దాని యొక్క హక్కులు కానీ మనం ఒకసారి చూసుకునేలా ఉంటే, దానిలో మొట్టమొదటిది most important right of lien by unpaid seller. So ఈ లీన్ అంటే ఏంటంటే the right to retain possession of the goods, అంటే తిరిగి ఆ యొక్క గూడ్స్ని ఏవైతే మనం సేల్స్ చేసామో ఆ యొక్క గూడ్స్ని తిరిగి స్వాధీనం చేసే హక్కునే లీన్ పై హక్కు అని చెప్పి అనడం జరుగుతుంది. ఆల్రెడీ డెలివరీ చేసి ఉండి ఈ యొక్క గూడ్స్ తాలూకా మొత్తాన్ని రిసీవ్ చేసుకోలేకపోతే బయ్యర్ దగ్గర నుంచి ఫుల్లీ కానీ పార్షియల్గా కానీ, సో అలాంటి సమయంలో ఈ యొక్క రైట్ ఆఫ్ లీన్ అనేది ఉపయోగపడుతుంది. సో దీనికి సంబంధించినటువంటి కోర్టు కేసు కానీ చూసుకునేలా ఉంటే గ్రీస్ వర్సెస్ రిచర్డ్సన్గా మనం చెప్పుకోవచ్చును. సో బిజినెస్ లాకి సంబంధించి ప్రతి చాప్టర్కి కూడా ఈ యొక్క కోర్టు కేసులు అనేవి చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనం ఎగ్జామినేషన్స్లో ఈ కోర్టు కేసులు మనం రిఫర్ చేస్తామో మనకి చాలా మటుకు ఫుల్ మార్క్స్ రావడానికి ఆస్కారం అనేది ఉంది. సో ఈ గ్రీస్ అండ్ రిచర్డ్సన్ కేసులో కూడా సేమ్ ఇదే విధంగా కొంత మొత్తానికి ఈ యొక్క అమౌంట్ అన్నది ఈ యొక్క బయ్యర్ దగ్గర నుంచి ఈ యొక్క అన్పెయిడ్ సెల్లర్కి పూర్తి అమౌంట్ రిసీవబుల్ అవ్వలేదు. సో ఈ గ్రీస్ రిచర్డ్సన్ మధ్య కాంట్రవర్షియల్ రావడం జరిగింది. సో ఈ యొక్క కేసులో సుప్రీంకోర్టు ఏమని తీర్పిచ్చిందంటే, ఎప్పుడైతే పూర్తిగా మొత్తం చెల్లించే వరకు ఆ సరుకుపై పూర్తి హక్కులు అనేవి ఈ యొక్క అన్పెయిడ్ సెల్లర్కి ఉంటాయి అని చెప్పి గ్రీస్ వర్సెస్ రిచర్డ్సన్ కేసులో సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. సో అదేవిధంగా ఇంకొక రైట్ కానీ చూసుకునేలా ఉంటే unpaid sellers right to stoppage in transit, అంటే మార్గ మధ్యలో ఉన్న సరుకు నిలుపుదల హక్కు. ఇది కూడా చాలా ముఖ్యమైన రైట్ గా మనం చెప్పుకోవచ్చును. సో ఎప్పుడైనా సరే unpaid seller గూడ్స్ ని సోల్డ్ చేసిన తర్వాత ఆ వ్యక్తి ఇన్సాల్వెంట్ అయిపోయాడు, అంటే దివాలా తీసాడు అని తెలుసుకున్న తర్వాత ఆ సరుకులు పూర్తిగా ఆ యొక్క బయ్యర్ దగ్గరికి రీచ్ అవ్వలేదు అనుకోండి, ఈ దారిలో ఉన్నప్పుడు కూడా ఈ యొక్క రైట్స్ అన్నది ఈ యొక్క అన్పెయిడ్ సెల్లర్కి మాత్రమే ఉంటుంది. అంటే తిరిగి ఆ వస్తువుల్ని వెనక్కి తెచ్చుకునేటువంటి హక్కు ఈ యొక్క అన్పెయిడ్ సెల్లర్కి ఉంటుంది. ఇది చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ రైట్గా మనం చెప్పుకోవచ్చును. అంటే దీనికి ఎగ్జాంపుల్ కింద చూసుకునేలా ఉంటే ఎక్స్ అనే వ్యక్తి ఆల్రెడీ సరుకుని డెలివరీ చేయడం జరిగింది వైకి, కానీ వై అన్న వ్యక్తి ఇన్సాల్వెంట్ అయిపోయాడు, అంటే దివాలా తీసేయడం అనే విషయం తెలుసుకుని ఈ యొక్క మార్గ మధ్యంలో ఉన్నటువంటి సరుకు మీని తిరిగి ఆపించే హక్కు కానీ లేదంటే తిరిగి వెనక్కి తీసుకెళ్ళిపోయే హక్కు కానీ ఈ యొక్క అన్పెయిడ్ సెల్లర్కి ఉంటుంది అని చెప్పి దీని యొక్క అర్థంగా మనం చెప్పుకోవచ్చును. సో ఈ యొక్క right to stoppage in transit అనేటువంటి రైట్ మీద ఈ యొక్క Great Indian Peninsulars versus Hanuman Das అనే కేసు చాలా చాలా పాపులర్ అవడం అనేది జరిగింది. సో అదేవిధంగా ఇంకొక రైట్ కానీ చూసుకునేలా ఉంటే rights of unpaid seller to resell the goods, తిరిగి అమ్మే హక్కు. అంటే ఈ రైట్ కానీ మనం ఒకసారి చూసుకునేలా ఉంటే as per the sales of goods act nineteen thirty ప్రకారము ఎప్పుడైనా సరే ఒక బయ్యర్కి అమ్మేసిన తర్వాత ఆ వ్యక్తి నుంచి మనకి ఆ యొక్క అమౌంట్ రాని పక్షంలో ఆ సేల్స్ చేసినటువంటి ఈ యొక్క గూడ్స్ని తిరిగి తీసుకుని ఇంకొక వ్యక్తికి సేల్స్ చేసే హక్కు కూడా ఈ యొక్క అన్పెయిడ్ సెల్లర్కి ఉంది అని చెప్పి ఈ యొక్క sales of goods act nineteen thirty అనేది చెప్తుంది. దీనికి సంబంధించి ఆర్వి వార్డ్ వర్సెస్ బిగ్నాల్ అనేటువంటి కేసు చాలా పాపులర్ అవడం అనేది జరిగింది. సో నెక్స్ట్ రైట్ గా మనం చూసుకునేలా ఉంటే right to sue for the price by the unpaid seller, అంటే దావా వేసే హక్కుగా మనం చెప్పుకోవచ్చును. అంటే ఎప్పుడైనా సరే గూడ్స్ని సేల్స్ చేసిన తర్వాత ఆ యొక్క బయ్యర్ దగ్గర నుంచి అమౌంట్ ఆశించవచ్చు. ఒకవేళ అమౌంట్ ఇవ్వలేని పక్షంలో తిరిగి ఆ యొక్క గూడ్స్ని తిరిగి తీసుకునే హక్కు ఉంది. అలా కూడా కాకుండా ఎవరైతే అమౌంట్ ఇవ్వలేదో ఆ బయ్యర్ మీద సూ వేసే హక్కు కూడా ఉంది, అంటే దావా వేసే హక్కు కూడా ఉంది. అంటే పర్టికులర్గా నేను టెన్ ల్యాక్స్ గూడ్స్ సేల్ చేశాను, కానీ ఆ టెన్ ల్యాక్స్ నాకు ఇవ్వలేదు, ఆ టెన్ ల్యాక్స్ నాకు ఇప్పించండి అని కోర్టులో మనము దావా వేసే హక్కు కూడా ఈ యొక్క అన్పెయిడ్ సెల్లర్కు ఉందని మనం చెప్పుకోవచ్చును. సో అదేవిధంగా ఫిఫ్త్ రైట్ కానీ చూసుకునేలా ఉంటే unpaid seller rights to claim damages, నష్టాలను క్లెయిమ్ చేసుకునే హక్కు. సో ఎప్పుడైతే unpaid seller గూడ్స్ను సేల్స్ చేస్తాడో తద్వారా పూర్తి రిమైనింగ్ అమౌంట్ రాకపోతే సో ఈ యొక్క ఏదైనా సరే లాస్ అయితే ఆ యొక్క లాస్ను కూడా ఈ యొక్క బయ్యర్ దగ్గర నుంచి క్లెయిమ్ చేసుకునేటువంటి రైట్ అన్నది ఈ యొక్క అన్పెయిడ్ సెల్లర్కు ఉంది అని చెప్పి ఈ యొక్క లా అన్నది చెప్తుంది. సో అదేవిధంగా నెక్స్ట్ రైట్ గా చూసుకునేలా ఉంటే rights of unpaid seller to retain the goods, అంటే సరుకుని నిలుపుదల చేసే హక్కుగా మనం చెప్పుకోవచ్చును. Sales of goods act nineteen thirty section forty six ప్రకారము ఎప్పుడైనా సరే పర్టికులర్ అమౌంట్ అన్నది ఈ యొక్క అన్పెయిడ్ సెల్లర్కి రీచ్ అవ్వకపోతే ఆ సరుకుని అక్కడ నిలుపుదల చేసే హక్కు కూడా, స్టాపేజ్ చేసే హక్కు కూడా ఈ యొక్క అన్పెయిడ్ సెల్లర్కి ఉందని మనం చెప్పుకోవచ్చును. సో ఇది కూడా ఒక ముఖ్యమైన రైట్గా మనం చెప్పుకోవచ్చును. అదేవిధంగా ఇంకొక రైట్ కానీ మనం ఒకసారి చూసుకునేలా ఉంటే unpaid seller rights to rescind the contract, అంటే కాంట్రాక్ట్ రద్దు చేసుకునే హక్కు అని మనం చెప్పుకోవచ్చును. సో ఈ యొక్క nineteen thirty sales of goods act ప్రకారము బయ్యర్ దగ్గర నుంచి నిర్ణీతమైన అమౌంట్ రాని పక్షంలో వాళ్ళిద్దరి మధ్య కుదుర్చుకున్నటువంటి కాంట్రాక్ట్ను రద్దు చేసుకునే హక్కు కూడా ఈ యొక్క అన్పెయిడ్ సెల్లర్కి ఉంది అని చెప్పి ఈ యాక్ట్ అనేది చెప్తుంది. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క sale of goods act nineteen thirteen refer చేయాలి, డెఫినేషన్ రిఫర్ చేయాలి. అంతేకాకుండా ఈ యొక్క సెక్షన్స్ని కూడా, అంటే ఇక్కడ చూడండి, ఈ యొక్క పర్టికులర్ ఈ రైట్కి సంబంధించి సెక్షన్ ఫార్టీ నైన్లో చెప్పడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైతే మీరు ఇలా సెక్షన్స్ వేసి ఈ యొక్క sale of goods act nineteen thirteen refer చేస్తూ మీరు పర్టికులర్గా కోర్టు కేసులను కూడా రిఫర్ చేస్తే ఎగ్జామినేషన్స్లో పూర్తి మార్క్స్ రావడం అనేది జరుగుతుంది. సో ఓవరాల్గా ఈ యొక్క rights of unpaid seller గురించి కానీ మనం చూసుకునేలా ఉంటే, సో ఎవరైతే unpaid seller ఉన్నారో సో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క sales of goods act nineteen thirty ప్రకారము లీగల్ అడ్వైజు, అదేవిధంగా లీగల్ రైట్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగిందని మనం చెప్పుకోవచ్చును. Unpaid sellers to have a clear understanding of their rights and legal options to protect their financial interests and seek appropriate legal remedies in case of default by the buyer. ఒకవేళ బయ్యర్ దగ్గర నుంచి ఎటువంటి డిఫాల్ట్ ఏదైనా ఎదురైతే వాళ్ళకు గల హక్కుల గురించి ఈ యొక్క అన్పెయిడ్ సెల్లర్లో వివరించడం జరిగింది. సో ఓవరాల్గా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ఇది మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్గా చెప్పుకోవచ్చును. ఇంకొక ముఖ్యమైన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you very much.